పాపన్న ఆశయాలను కొనసాగించాలని కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు గౌని సాంబయ్య గౌడ్ కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్లుగీత కార్మికుల సంక్షేమం విషయంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, రాష్ట్రంలో కల్లుగీత కార్మికులు వృత్తిలో ప్రమాదాలకు గురై గాయపడి మరణించిన ఏడు వందల పది మందికి ఎక్స్గ్రేషియా మంజూరైన పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలను సంవత్సరం గడిచిన డబ్బులు అందించలేకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని సాంబయ్య తెలిపారు. హన్మకొండ జిల్లా ధర్మసాగరం మండలంలోని దేవునూరు గ్రామంలో గ్రామ గౌడ సొసైటీ అధ్యక్షులు ఆరెల్లి చినరమేష్ అధ్యక్షతన జరిగిన అమరుల యాది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హన్మకొండ జిల్లా అధ్యక్షులు గౌని సాంబయ్య గౌడ్ పాల్గొని పాపన్న చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కల్లుగీత కార్మిక సంఘం జెండా ఎగురవేసి ఆయన మాట్లాడుతూ, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న ఎక్స్గ్రేషియా డబ్బులు విడుదల చేసి బాధిత కుటుంబాలకు అందించాలని అన్నారు. గీతా కార్మికులను ఎలక్షన్ల సందర్భంగా ఓటు బ్యాంకు మాత్రమే చూస్తున్నారని, వారి సంక్షేమానికి అధిక మొత్తంలో నిధులు కేటాయించాలని ఆయన ప్రభుత్వంను కోరారు. ఐదు వందల అరవై జీవోను అనుసరించి ప్రతి గ్రామంలో తాటి, ఈత చెట్ల పెంపకానికి ప్రభుత్వ భూమిని కేటాయించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. కార్యక్రమంలో కల్లు గీత కార్మిక సంఘం గౌరవ అధ్యక్షుడు మోడెం రాజేందర్ గౌడ్, జిల్లా ముఖ్య సలహాదారుడు కోతి సాంబరాజు గౌడ్, జిల్లా కార్యవర్గ సభ్యులు కాసగోని రవి, నూతన మండల అధ్యక్షుడు చింత మధు, మండల మాజీ ఉపాధ్యక్షులు చిర్ర పైడాద్రి, ముప్పారం సొసైటీ అధ్యక్షుడు ముంజ వెంకటరాజ్యం, సోమదేవరపల్లి సొసైటీ అధ్యక్షులు శ్రీనివాస్, దేవునూరు గ్రామ సొసైటీ ప్రధాన కార్యదర్శి బైరి సురేష్, ఆరెల్లి పెద్ద రమేష్, తాళ్లపల్లి యాదగిరి, తాళ్లపల్లి ఎల్లగౌడ్, చింత బుచ్చయ్య, కార్యవర్గ సభ్యులు చింత కుమారస్వామి, ఆరెల్లి మహేందర్, ఆరెల్లి రమేష్, తాళ్లపల్లి మహేందర్, ఆరెల్లి చంద్రయ్య, బైరి మల్లయ్య, కాసగోని వెంకటయ్య, పెరుమాండ్ల కుమారస్వామి, కాసగోని మొగిలి, కాసగోని యాదగిరి, బైరి సమ్మయ్య, బైరి సందీప్, బైరి సదయ్య, గీతా కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం హన్మకొండ జిల్లా కమిటీ కమిటీ వాళ్ళతో ఈరోజు దేవునూరు గ్రామంలో అమరుల యాదులు అనే కార్యక్రమాన్ని ఈ జన ఆగస్టు రెండు నుండి పద్దెనిమిది వరకు జరిపే కార్యక్రమంలో భాగంగా ఈరోజు దేవునూరు గ్రామంలో జరిపినటువంటి అమరుల యాదుల కార్యక్రమం ఈ దిగ్విజయంగా ఈరోజు దేవునూరు గ్రామంలో అను గీత కార్మికులు మరియు సొసైటీ వివిధ గ్రామాల సొసైటీ అధ్యక్షులు దిగ్విజయం చేసినందుకు హన్మకొండ కమిటీ తరఫున మేము అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈరోజు పాపన్న జయంతి, పాపన్న బహుజనులను సమీకరించి గోల్కొండ కోటను పరిపాలన చేసినటువంటి ఆయన స్ఫూర్తిగా తీసుకొని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా రాజ్యాధికారం చేయాలి, మనం ఎందుకు చేయకూడదు అనే కాన్సెప్ట్ తోటి ఈ తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం అమరులను జ్ఞాపకం చేసుకుంటూ ఈ కల్లుగీత కార్మిక సంఘానికి చే వివిధ నాయకులు చేసిన సేవలను స్మరించుకుంటూ మన బహుజనుల దాంట్లో కాకుండా గీత కార్మికుల లోపల కూడా ఒక చైతన్యం కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర కమిటీ తీసుకున్నది. దానిని ఈరోజు ఇవాళ దేవునూరు గ్రామంలో జెండా ఆవిష్కరణ చేసి పాపన్న ఆశయాలను కొనసాగించాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాము. ఇదే విధంగా ఇదే స్ఫూర్తిగా దేవునూరు గ్రామం కూడా ప్రతి సంవత్సరం కూడా ముందుండి పాపన్న కార్యక్రమాలు కావచ్చు, గీత కార్మికుల సమస్యలపై స్పందించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇక ముందు కూడా ఆ విధంగా ఇక్కడి గీత కార్మికులు కానీ సొసైటీ సొసైటీ సభ్యులు కానీ కొనసాగించాలని, పాపన్న ఆశయాలను కొనసాగించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
మరిన్ని ప్రయోజనకరమైన వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేసి లైక్ చేయండి.